కుమార్తెను స్కూల్లో వదిలిపెట్టి చిన్నారిని హగ్ చేసుకుని భరోసా ఇచ్చి సాయంత్రం వస్తానని బాయ్ చెప్పి వెళ్లిన ఆ తల్లి అంతలోనే అనంతలోకాలకు వెళ్లిపోయింది. అక్కను స్కూలుకు తీసుకెళ్లిన అమ్మ వస్తుంది, టిఫిన్ పెడుతుంది అని ఇంట్లో ఎదురు చూస్తోంది మరో పసిప్రాణం. అమ్మ ఎంతకీ రాకపోవటంతో సాయంత్రం వరకు టిఫిన్ చేయకుండానే అమ్మ కోసం చూస్తుండిపోయాడు ఆ చిన్నారి. స్కూటీపై ఇంటికి బయలుదేరిన ఆ తల్లి రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందింది. ఈ విషాద ఘటన బుధవారం నాచారంలో జరిగింది. పోలీసులు, స్థానికుల కథనం ప్రకారం బాగంబర్పేట శ్రీనివాస్ నగర్కు చెందిన విజయ్కు భార్య నీత, 10 ఏళ్ల కుమార్తె, 4 ఏళ్ల కుమారుడు ఉన్నారు. కుమార్తె లౌక్య నాచారంలోని జాన్సర్ గ్రామర్ స్కూల్లో 5వ తరగతి చదువుతోంది. ప్రతిరోజు కూతురు స్కూల్ బస్సులోనే ఇంటి నుంచి పాఠశాలకు వెళ్తోంది. వినాయక చవితికి ప్రభుత్వం ప్రకటించిన సెలవులు మంగళవారంతో ముగిశాయి. కానీ బుధవారం ఉదయం పాఠశాల బస్సు రాలేదు. కుమార్తెను పాఠశాలకు తీసుకెళ్లేందుకు నీత తన తమ్ముడి యాక్టివాను తీసుకుని ఉదయం 7:45 ఇంటి నుంచి బయలుదేరింది. 8:20 పాఠశాలలో పాపను వదిలిపెట్టి తిరిగి ఇంటికి బయలుదేరింది. పట్టుమని 10 నిమిషాలు గడవకముందే మార్గమధ్యంలో నాచారం హెచ్ఎంటీ నగర్ కమాన్ ప్రధాన రహదారి వద్దకు రాగానే ఇదే మార్గంలో చర్లపల్లిలోని ఐఓసీ నుంచి గ్యాస్ సిలిండర్లు తీసుకుని రామ్నగర్కు బయలుదేరిన లారీ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నీత అక్కడికక్కడే చనిపోయింది. పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. లారీ డ్రైవర్ నరేష్ పోలీస్ ఠాణాలో లొంగిపోయారు. తల్లి రోడ్డు ప్రమాదంలో చనిపోయిందన్న విషయం సాయంత్రం పాఠశాల నుంచి ఇంటికి వచ్చే వరకు కుమార్తె లౌక్యకు తెలియదు. పాఠశాలకు వెళ్లిన అమ్మ వస్తుందని కుమారుడు అల్పాహారం చేయకుండా ఎదురు చూస్తూ ఉండిపోయాడు. వీరిని చూసిన ప్రతి ఒక్కరూ కన్నీటితో చలించిపోయారు.